ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడ్డానికైతే ట్రై చేయండి. సో ఈరోజు వీడియోలో నేను మీతో ఏం చెప్పబోతున్నాను అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. అండ్ ఇదేంటి అంటే జనరల్ రీడింగ్ అండి. సో ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అనమాట. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్కి మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్స్ అవసరము అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే నేను I mean readings యొక్క డీటెయిల్స్ అనేది మీకు చెప్తానండి. పర్సనల్ రీడింగ్స్ అనేవి chargeble అండి, ఫ్రీగా చెయ్యరు. మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది ఇస్తారండి. సో మీరు కాల్ చేసినప్పుడు నేను రీడింగ్స్ యొక్క మనీ I mean ఎంత అవుతుంది ఏంటి అనేది క్లియర్గా చెప్తానండి. సో మీరు మనీ పే చేసి రీడింగ్స్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. లేదంటే ఊరికే జస్ట్ కాంటాక్ట్ అయ్యి మీ ప్రాబ్లం అంతా చెప్పేసి సో మా దగ్గర మనీ లేదు చెయ్యండి ఇలా అలా అంటే మాత్రము పాసిబుల్ అవ్వదండి. పర్సనల్ రీడింగ్ అంటేనే chargeble అండి, ఫ్రీగా అయితే చెయ్యరు. దయచేసి మనీ పే చేసి మేము రీడింగ్ తీసుకుంటాము, తీసుకోగలము, మా సిచ్యువేషన్కి ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ అవసరం అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి దయచేసి. సో చాలామంది ఏంటి అంటే మేము మనీ పే చేయలేము అని చెప్పి వాళ్ళ స్టోరీ మొత్తం చెప్పేసి నాకేం రీడింగ్ చెప్పరా, నాకేం ఆన్సర్ చేయలేదు, మీరు ఎందుకు చేయలేదు అని ఇలా అడుగుతున్నారు. అలా చెయ్యరండి, చెయ్యలేం కూడా. ఏదో మీరు క్వశ్చన్ అడిగేస్తే మేము ఆన్సర్ చెప్పడానికి మా దగ్గర ఏమంటారు శక్తులు ఏమి ఉండవు కదండి. సో కార్డ్స్ చూడాలి, మీ ఎనర్జీస్ని మేము కనెక్ట్ అవ్వాలి, దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది, అలానే కొన్ని ఎథిక్స్ ఉంటాయి, అవన్నీ మేము ఫాలో అవ్వాలి కదండి. సో అలా లేకుండా చాలామంది ఏంటంటే ఒక క్వశ్చనే కదా నేను అడిగింది, ఆన్సర్ చెప్పేసేయచ్చు కదా, ఇప్పుడే చెప్పేసేయి, చెప్తే చెప్పు లేకుంటే లేదు అన్నట్లు మాట్లాడుతున్నారనమాట. సో ఎలాంటి వాళ్ళు ఉన్నారండి బాబు. సో ప్రాబ్లమ్స్ ఉంటాయండి ప్రతి ఒక్కరికి, ఉండవని నేను అనట్లేదు. సో నేను మీ ప్రాబ్లమ్స్కి తగినట్లు నేను మనీ అనేది చాలా తక్కువే చెప్తున్నానండి. అసలు మామూలుగా టారోట్స్ అంటే చాలా కష్టంగా ఉంటుంది, వాళ్ళ ఎనర్జీస్ని బేస్ చేసుకోవాలి, మెడిటేషన్ అంట, వాళ్ళ ప్రాబ్లమ్స్ అంతా వీళ్ళు తీసుకోవడం, ఇవంతా చాలా ఉంటుంది, ఒక కర్మలాగా అనమాట ఇది. సో ఫ్రీగా పర్సనల్ రీడింగ్స్ చేయరండి, దీనికి chargeble అనమాట. అంటే పర్సనల్ రీడింగ్ అంటేనే మనీ పే చేయాలి. ఇంక ఇంతకన్నా క్లియర్గా నేను మీకు చెప్పలేను. సో ఇంకా మీకు అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. మనమైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మీ నుండి దూరంగా ఉన్న ఈ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అనేది చూసేద్దాం. మీకు దూరంగా ఉన్న ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆత్మ విమర్శన అంటారు కదా, అంటే లోన్లీగా ఉంటూ తనలోనే తను మీ గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పొచ్చు అనమాట. అది కూడా బయట ఎవరికి తెలియకుండా తన ఆత్మలో అంటే తన మనసులో తను సైలెంట్గా మీ గురించి ఆలోచిస్తున్నారు. అలానే మిస్ అవ్వడం కంటే కూడా వాళ్ళు మీ సంబంధం యొక్క ఏమంటారు, మీ రిలేషన్షిప్ యొక్క మీనింగ్ ఏంటి, క్లారిటీ ఏంటి, అసలు ఏంటి, ఏం జరుగుతుంది అనేది ఆలోచిస్తున్నారండి. అంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారని బయట వాళ్ళకు కూడా తెలియదు అనమాట. సో లోన్లీగా ఉంటూ వాళ్ళలో వాళ్ళే చాలా ఎక్కువగా ఆలోచించుకుంటున్నారు. బట్ మిస్ అవ్వడం దాని గురించి కాదు, కానీ ముందు సంబంధం గురించి ఒక క్లారిటీ కోసం, మీనింగ్ కోసం వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఆలోచిస్తున్నారనమాట. ఇంకా వాళ్ళు ఏంటంటే ఫ్యూచర్ గురించి కూడా చాలా ఆలోచిస్తున్నారండి. మీ రిలేషన్షిప్ ఏంటంటే పాసిబిలిటీ ఉందా లేదా న్యూ డైరెక్షన్లో వెళ్ళాలనా. సో మిస్ అయ్యే ఫీలింగ్స్ కన్నా కూడా ప్లానింగ్ అనేది ఎక్కువగా తెలుస్తుందండి ఇక్కడ. అంటే మిస్ అవ్వడం కన్నా కూడా ఈ సంబంధం ఏంటి, ఎలా ఉంటుంది, దీని ఫ్యూచర్ ఏంటి, ఈ సంబంధంలోనే కంటిన్యూ అయ్యి ఫ్యూచర్ ముందుకు తీసుకెళ్ళాలనా లేకుంటే దీన్ని స్టాప్ చేసేసి వేరే ఏదైనా చూసుకోవాలనా అన్న ఆలోచనలే ఎక్కువ ఉన్నాయండి. మిస్ అవ్వడం కంటే కూడా ఇప్పుడు వచ్చిన ఈ కార్డ్స్ అయితే ఇలా చూపిస్తున్నాయి. సో అలా వాళ్ళు ఆలోచించడం వల్ల సో వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఒక రికగ్నైజేషన్ దొరికింది, సక్సెస్ దొరికింది, ఇలా ఆలోచిస్తున్నారనమాట. అంటే ఈ ఆలోచన వల్ల ఏంటి అంటే వాళ్ళు వాళ్ళు కొంచెం యుగో పర్సన్ అండి. దానివల్ల ఏంటంటే ఎక్కువగా యుగో యుగోకి సంబంధించిన విషయం గురించి ఆలోచిస్తున్నారు. సో మీ ఆప్షన్స్ అంటే ఇప్పుడు మీరు ఏదైతే దూరంగా ఉన్నారో అది వాళ్ళకి ఏంటంటే ఒక గెలిచిన పో ఎస్ నేనైతే ఇప్పుడు విన్ అయ్యాను, తను మాట్లాడకపోయినా నేను ఉన్న ఉండగలుగుతున్నాను, తను లేకపోయినా నా లైఫ్ చాలా బాగుంది అన్న ఒక యుగో ఆలోచనలు అయితే ఉన్నారండి. అంటే మీరు లేకపోయినా వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారని, వాళ్ళు విజయం సాధించారని, వాళ్ళు అనుకునింది సాధించారని ఇలా చాలా చాలా అనుకుంటున్నారు. అదంతా కూడా బయట అండి. కానీ లోపలైతే థాట్స్ వేరేలా ఉన్నాయండి. అంటే వాళ్ళకి బాధ కూడా ఉంది. బట్ ఏంటి అంటే ఆలోచనలో ఉన్నారండి వాళ్ళు. ఫ్యూచర్ ఏంటి, సో ఈ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, ఏంటి, ఇలాంటివి ఆలోచిస్తున్నారు. అండ్ ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు ఎమోషనల్గా కాకుండా లాజికల్గా ఆలోచిస్తున్నారండి. అంటే మీ పైన డిపెండ్ అయ్యి మీరు లేకపోతే నేను ఉండలేను అన్నట్లు కాకుండా ప్రా అంటే లాజికల్గా, ప్రాక్టికల్గా, అంటే మీ మీద ఎమోషన్స్ ఉన్నా కానీ అవి వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయకుండా డెసిషన్ తీసుకోవడానికైతే రెడీ అవుతున్నారండి. అంటే వాళ్ళు హార్ట్తో కాకుండా మైండ్తో ఆలోచించడం అనేది స్టార్ట్ చేస్తున్నారండి. ఈ పర్సన్ ఎమోషనల్ కన్నా కూడా ప్రాక్టికల్గా ఉండే పర్సన్ అని అనిపిస్తుంది అనమాట. సో వాళ్ళైతే ఫ్యూచర్ గురించి చాలా విధాలుగా ఆలోచిస్తున్నారండి. అండ్ పాస్ట్లో కన్ఫ్లిక్ట్స్ are యుగో అనేది ఎక్కువ జరిగింద జరిగిందండి మీ మధ్య. అంటే మీరు ఏదన్నా ఒకటి చెప్పినప్పుడు వాళ్ళు వినకపోవడము, లేకుంటే సైలెంట్గా మీకేం చెప్పకుండా వాళ్ళు మీ దగ్గర నుంచి పక్కకి వెళ్ళిపోవడము, లేకుంటే ఇలా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే జరిగి ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే ఇప్పటికీ ఆ సిచ్యువేషన్ని ఆ సిచ్యువేషన్ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే వాళ్ళే గెలిచారు, వాళ్ళదే విన్ను, సో మీరైతే ఓడిపోయారు, లేదా వాళ్ళు అనుకునిందే సాధించారు, సో వాళ్ళు అనుకున్నట్లే ఇది జరిగింది అన్న ఫీలింగ్తో వాళ్ళు ఉన్నారండి. సో ఇంకేంటంటే ఇక్కడ కొంచెం రిగ్రెట్తో కూడా ఒక చిన్న రిగ్రెట్ ఫీల్ కూడా ఉందండి. బట్ అది ఎక్కువ కాదు, కానీ గెలిచిన ఫీలింగే ఎక్కువగా చూపిస్తున్నాడు, సారీ చూపిస్తున్నారు. ఇప్పుడు కూడా ఏంటంటే కమ్యూనికేషన్లో క్లారిటీ లేదండి. వాళ్ళకి మీతో మాట్లాడాలనా లేదా, అంత ఓపెన్గా చెప్పాలనా లేదా, ఇలాంటి కమ్యూనికేషన్లో కూడా క్లారిటీ లేదు. వాళ్ళు వాళ్ళ ఆలోచనలు చూడండి ఎన్ని విధాలుగా ఉన్నాయో అసలు. సో చాలా పెయిన్ అండ్ ఎండింగ్ని తెలుస్తుందండి ఈ కార్డు అయితే. ఏంటంటే మీ మధ్య జరిగిన సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, సైలెంట్గా అయినా కావచ్చు, ఒకరికైతే చాలా పెయిన్ అనేది క్రాస్ చేసిందండి. అది మీకైనా కావచ్చు, ఆ పర్సన్కైనా కావచ్చు. సో ఈ సిచ్యువేషన్ ఏంటి అంటే ఈ సంబంధంలో ఏంటంటే ఒక సైకిల్ అనేది ఎండ్ అయిపోయింది అని అనుకుంటున్నారండి. చాలా డీప్ హర్ట్ కూడా ఉండొచ్చు మీ సైడ్ నుంచి, లేకపోతే వాళ్ళ సైడ్ నుంచి, ఎటు సైడ్ నుంచి అయినా కావచ్చు. ఒక పర్సన్కి మాత్రం చాలా పెయిన్ ఉన్నిందండి. సో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మీ ఆప్షన్స్లో చాలా రి ఏమంటారు రియలైజేషన్ అనేది ఉందండి వాళ్ళకి. అంటే ఇన్ని ఆలోచించినా కానీ ఫైనల్గా వాళ్ళకి ఒక రియలైజేషన్ వచ్చిందండి. అది ఎలా అంటే, సో మీతో ఈ వ్యక్తితో నేను నా లైఫ్ ఎలా ఉన్నింది, సో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు చాలా డీప్గా వాళ్ళలో వాళ్ళే ఆలోచించుకోవడం జరిగింది కదా. సో ఫైనల్గా వాళ్ళకైతే ఒక క్లారిటీ అనేది వచ్చిందండి. సో ఇన్ని విధాలుగా ఈ వ్యక్తి ఏంటంటే ఫ్యూచర్ గురించి మీతో జరిగిన ఫైటింగ్స్ కావచ్చు, లేదా మీ మధ్య జరిగిన మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు, ఇవన్నీ ఆలోచించుకుంటూ మీరు లేకపోతే నేను హ్యాపీగా ఉంటాను, నేనే విజయం అంటే నాకు విన్ నేనే విన్ అయ్యాను మీ ఇద్దరి మధ్యలో, ఇలా ఎన్నెన్నో ఆలోచించుకున్న వాళ్ళు ఫైనల్గా ఈ వ్యక్తి ఇప్పుడు మీ గురించి సైలెంట్గా ఆలోచించడం అనేది కనిపిస్తుందండి. అంటే లైఫ్ని ఫార్వర్డ్ తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. లోపల చాలా పెయిన్ ఉందండి అతనికి కూడా. బట్ ఏంటి అంటే ఈ పెయిన్ అనేది బయట కనపడకుండా కవర్ చేస్తున్నారనమాట. అంటే కొంచెం ఈగో పర్సన్ కదా, సో బయట కనిపిస్తే ఎక్కడ డౌన్ అయిపోతాము అనే ఉద్దేశంతో బయట కనపడకుండా పాస్ట్లో జరిగిన మిస్అండర్స్టాండింగ్స్ని, సో మీ ఇద్దరి మధ్య జరిగిన ఒక ఈగో, అంటే ఈగోకి సంబంధించి ఉంటుంది కదా, సో అతను కొంచెం ఈగో పర్సన్ కావచ్చు, సో లేదా ఏదైనా కావచ్చు. సో ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. ప్రజెంట్ మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ, ఆన్ అండ్ ఆఫ్ కానీ, లేదంటే మీరు ఓపెన్ కాకుండా ఉండడం కానీ ఏదైనా కావచ్చు, ఆ సైలెన్స్, ఆ ఆప్షన్స్ అనేది వాళ్ళకి కొంచెం డీప్ పెయిన్ని ఫీల్ అయ్యేలా చేస్తుందన్నమాట. సో ఫైనల్లీ వాళ్ళైతే మిమ్మల్ని మిస్ అవుతున్నారు అని అన్ని కార్డ్స్లో అన్ని కార్డ్స్ ద్వారా మనకి క్లా I mean clarity వచ్చిందండి. వాళ్ళైతే మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మిక్స్డ్ ఎమోషన్స్తో ఉన్నారండి, ఓవర్ థింకింగ్ కూడా ఉందండి, మీ గురించి ఆలోచిస్తున్నారు కానీ డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయడం లేదు. సో ఫైనల్లీ అయితే వాళ్ళు మీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు మీ ఆప్షన్స్ అంటే మీ గురి మీ నుండి వాళ్ళకి ఎటువంటి ఓపెన్ కమ్యూనికేషన్ లేకపోవడం అనేది కూడా వాళ్ళకి బాధగా ఉంది. కానీ ఇది ఏది కూడా ఎక్స్ప్రెస్ చేయకుండా, బయట కనపడకుండా మేనేజ్ చేసుకుంటున్నారనమాట. సో ఫైనల్లీ అవుట్కమ్ అయితే వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. సో నెక్స్ట్ మంచి రీడింగ్తో మళ్ళీ కలుస్తాను. మీకు పర్సనల్ రీడింగ్ అవసరం అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. మనీ పే చేస్తేనే రీడింగ్ ఇస్తామండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. దయచేసి మీ మీరు టైం వేస్ట్ చేయకండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. జై సాయిరామ్.